అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే కూడా అనేక మంది జిల్లా వాసుల యొక్క బాధ, నెల్లూరు జిల్లాను ముక్కలు ముక్కలు చేస్తున్నారు. ఏ ఒక్కటి కూడా నెల్లూరు కానీయకుండా చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చూస్తే కందుకూరుని తీసుకొని వెళ్ళి ప్రకాశంలో కలిపారు. అలాగే సరే కందుకూరు వెళ్ళిపోయింది అనుకుంటే రామాయపట్నం అనేది తీసుకొచ్చి కొంత భాగం నెల్లూరు జిల్లాకి యాడ్ అయిందిలే అని చెప్పని తృప్తి చెందారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి నాయకులు వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయాలతో నెల్లూరుకు ఉన్నటువంటి ప్రఖ్యాతిని అతాల పాతాళంలోకి తొక్కే విధంగా ఉద్దేశపూర్వకంగా మనకున్నటువంటి రాకెట్లు వదిలేటటువంటి శ్రీహరికోటను మనకు లేకుండా చేస్తున్నారు. గూడూరులో ఉన్నటువంటి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి సిలికాకి ఎంతో గొప్పగా ఉన్నటువంటి గూడూరుని, నిమ్మకాయలకు ఎంతో గొప్పగా ఉన్నటువంటి గూడూరుని ఈరోజు మనకు కాకుండా చేస్తున్నారు. అలాగే చెప్పుకున్నట్లయితే పెంచలకోన ఎంతో మందికి, ఎంతో నెల్లూరులో వాసులకు ఎంతో సెంటిమెంట్ అయినటువంటి పెంచల నరసింహస్వామిని కూడా ఈరోజు తిరుపతి జిల్లాలో కలిపేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేశారు, ఈ ప్రభుత్వంలో వీళ్ళు చేయాల్సిన వీళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా గతంలో మనం చెప్పుకున్నట్లయితే తడ నుంచి తెట్టు వరకు కూడా ఒక సింహంలాగా నెల్లూరు జిల్లా అంటేనే చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళం. నెల్లూరు జిల్లాలో శ్రీహరికోట ఉంది, నెల్లూరు జిల్లాలో మాకు అది ఉంది, మాకు ఇది ఉంది అని చెప్పి ఎంతో గర్వంగా, ఎంతో గొప్పగా రాష్ట్రంలోనే ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి నెల్లూరు జిల్లా అనేది మనం చెప్పుకోగలుగుతున్నాం. ఇప్పుడు చూసినట్లయితే ముక్కలు ముక్కలుగా ఇష్టానుసారంగా దేనికి దాన్ని డివైడ్ చేసి దేన్ని తీసుకుపోయి తిరుపతి గూడూరుని తీసుకుపోయి తిరుపతిలో కలుపుతా ఉంటున్నారు. ఇటు చూస్తే కందుకూరిని మళ్ళీ ఇచ్చినటువంటి కందుకూరిని తీసుకుపోయి మళ్ళీ ప్రకాశంలో కలిపేశారు. ఇష్టానుసారంగా విభజించి నెల్లూరుకి ఏమీ లేకుండా ఒక కృష్ణాపట్నం పోర్టును ఒకటి నెల్లూరుకు వదిలేశారు. అది కూడా పొల్యూషను. ఆ పొల్యూషను, ఆ బాధలు, ఆ కష్టాలు మీ నెల్లూరు వాళ్ళు పడండి. మీకు నెల్లూరుకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి కూడా పక్క జిల్లాల్లో కలిపేస్తామని చెప్పి అన్నట్టు ఉందే కానీ ఎక్కడ కూడా ఒక జిల్లాకి మనం ఒకటి విభజిస్తున్నామన్నా లేదు ఇంకో జిల్లాలో కలుపుతున్నామన్నా జిల్లా ప్రజల యొక్క మనోభావాలు, జిల్లా ప్రజల యొక్క ఆమోదాలు, జిల్లా ప్రజలు దీన్ని ఏ విధంగా దీన్ని స్వీకరిస్తున్నారా లేదా ద్వేషిస్తున్నారా అనేటువంటిది కూడా ఒక ఎంక్వైరీ అనేది ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీని మీద క్షుణ్ణంగా చేయాలా, అది ఎక్కడా లేదు. అలాగే రాజకీయాలకు అతీతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, రాజకీయాలు వేరు, జిల్లా పరంగా జిల్లా సమస్య, జిల్లాకు ఉన్నటువంటి ప్రఖ్యాతి దెబ్బతింటుంది, జిల్లాకు ఉన్నటువంటి పేరు దెబ్బతింటుంది అన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి వచ్చి చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలా, జిల్లాలను విడదీయకుండా ప్రతి ఒక్కరు పోరాటం చేయాలా. ఎందుకంటే ఈరోజు కూటమి నాయకులు పెద్ద పెద్దోళ్ళు దీంట్లో ఉన్నారు. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, నారాయణ గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది జిల్లాలో నాయకులు ఉన్నారు. ఈ నాయకులందరూ కూడా పైన ఉన్నటువంటి కూటమి నాయకులకు ఈ జిల్లాలో పలాని విడదీస్తే ఖచ్చితంగా నెల్లూరులో మాకు ఏమీ మిగలదు, ప్రతి ఒక్కటి ఆ జిల్లాకి ఒకటి ఈ జిల్లాకి ఒకటి పంచుకుంటూ పోతే లాస్ట్కి మాకు ఏమీ మిగలదు అని చెప్పని ఒక ఉద్యమాన్ని తీసుకొని రావాలా. ఎందుకంటే రాజకీయాలు వేరు, జిల్లా యొక్క సెంటిమెంట్ వేరు. వీటిని ఇలాగే కానీ వదిలేస్తే లాస్ట్కి నెల్లూరు జిల్లాకంటూ ఏమంటూ మిగలదు. దీన్ని కేవలం గత ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే లోకేష్ గారు కావచ్చు, ఎన్నికల ప్రచారంలో భాగంగా గూడూరుని ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కలుపుతాం, తిరుపతి జిల్లాగా మారుస్తాం, గూడూరుని ఖచ్చితంగా కలుపుతామని చెప్పిన వాళ్ళు ఎన్నికలప్పుడు హామీ ఇవ్వడం కూడా జరిగింది. గూడూరు ప్రజలు ఎంతో ఆశతో ఒక కలెక్టరేట్కు పోవాలన్నా, ఒక జిల్లా ఎస్పీ కార్యాలయానికి పోవాలన్నా, ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఒక 40 కిలోమీటర్లు, 35 కిలోమీటర్లు కొంత వ్యవధిలోనే వచ్చి వాళ్ళ పని చూసుకొని మళ్ళీ సాయంత్రానికి వెళ్ళవచ్చు. అదే తిరుపతి జిల్లాకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళే సమయానికి ఆ అధికారి ఉంటాడో లేదో తెలియదు, గంటల తరబడి అక్కడ వేచి చూడాలా. ఒక సామాన్యుడు తిరుపతికి వెళ్ళి అక్కడ కలెక్టరేట్లో పనిచేసుకొని రావాలంటే అది జరిగే పని కాదు. కాబట్టి ఖచ్చితంగా జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా కుల సంఘాలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏకమయ్యి ఈ జిల్లాల మీద, ఈ జిల్లాల విభజన మీద పోరాటం అయితే ఖచ్చితంగా చేయాలా. ఇంకోటి ఏంటంటే చెప్పుకోదగింది, సోమశిల జలాశయం కూడా మనకి లేకుండా పోయింది. అలాగే నెల్లూరు జిల్లా అనేది ఎంతో మనకి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు పోరాడి మనకి పొట్టి శ్రీరాములు జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ వ్యక్తి అని చెప్పి ఈ నెల్లూరు జిల్లా అనే పేరును కూడా మార్చి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ రోజు ఈ విధంగా విచ్చలవిడిగా ముక్కలు ముక్కలు చేసే దాన్ని ఖచ్చితంగా ఇది పొట్టి శ్రీరాములు గారిని అవమానించడమే అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎంతో గౌరవప్రదంగా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అమరజీవి, ఆయన ఒక పేరుకు మనం ఆయన గుర్తింపు చేసుకుంటూ ఆయనకు ఒక గుర్తింపు ఇవ్వాలని చెప్పి నెల్లూరు జిల్లాకు ఖచ్చితంగా అమరజీవి పొట్టి శ్రీరాములు వారి పేరు పెట్టాలని చెప్పి పెట్టారు. అటువంటి పేరు కూడా ఈ రోజు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి నాయకులందరూ కూడా దీని గురించి ఒకసారి పునరాలోచన చేయాలా. అలాగే సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టడం చాలా సులభం. ఎందుకంటే ఇంట్లో చేరో, నాలుగు గోడల మధ్య చేరో, లేదంటే ఒక వీడియో ఈ విధంగా తీసి పెట్టడమో చాలా సులభం. కానీ రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వీడియోలో చెప్పినంత సులభం కాదు. ఎందుకంటే ఏ ఒక్కడి వల్ల ఏది కాదు, 10 మంది చేతులు కలిపితే కానీ ఎటువంటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయగల సత్తా ఈ యువతకు ఉంది. మనం ఇంట్లో కూర్చొని రీల్స్ చేసుకుంటానో లేదంటే వీడియోలు చేసుకుంటానో మనం పోరాటం ఆగాల, నెల్లూరు ముక్కలవకూడదు, నెల్లూరు కలిసి ఉండాలా అని చెప్పని పోరాటం సోషల్ మీడియా వేదికగా పోరాటాలు చేస్తే ఏది జరగవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి రండి, మీతో పాటు ఒక నలుగురిని తీసుకొని రండి. ఈ ఈ ఈ విచ్చలవిడిగా ముక్కలు అయిన తర్వాత మన నెల్లూరుకు జరిగేటటువంటి నష్టాలను, కలిసి ఉన్నప్పుడు మన నెల్లూరుకు ఉన్నటువంటి ఉపయోగాలను కూడా అందరికీ తెలియజేయండి. అలాగే రాజకీయ నాయకులు కూడా దయచేసి మీ రాజకీయాలు పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా దీని మీదకి ఒక వేదికగా ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఉద్యమం అనేది చేయాలా. చేస్తే ఖచ్చితంగా నెల్లూరుని ముక్కలు కాకుండా మనం ఆపుకోగలం. ఇదంతా కేవలం కూడా ప్రజలు కొంత కొంత భాగం ప్రజలు ఐకమత్యంతో ముందుకు రావాలా, యువత రావాలా. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎప్పుడైతే అందరూ కూడా ఐకమత్యంతో ముందుకు వచ్చి ఒక ఉద్యమానికి పిలుపునిస్తారో అప్పుడే ఈ నెల్లూరు జిల్లాని మనం కాపాడుకోగలం. కాబట్టి దయచేసి రాజకీయాలు పక్కన పెట్టి నెల్లూరు జిల్లాని కాపాడాలని చెప్పని కోరుకుంటున్నాం.